నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు కార్తీక పురాణం ఆరవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. జనక మహారాజుకి వశిష్ఠుడు కార్తీక మాసమున చేయవలసిన ధర్మములను వివరింపసాగాడు. కార్తీక మాసమున నెల రోజులు శివుడికి గాని విష్ణువుకి గాని పంచామృతముల చేత గాని కస్తూరి కలిపిన మంచినీటి చేత గాని పూజిస్తే అశ్వమేధ యాగఫలము పొందగలరు. అంత్యమున మోక్షమును పొందుదురు. శివాలయమున గాని విష్ణాలయమునందు గాని దీపము భక్తితో వెలిగించిన వారు వైకుంఠముకు వెళ్ళెదరు. దీపదానము చేయు విధానము: పత్తి స్వయముగా తీసి శుభ్రపరిచి పత్తి చేయవలెను. వరిపిండి కానీ గోధుమ పిండితో కానీ ప్రమిద చేసి దాని యందు వత్తి ఉంచి ఆవు నెయ్యి పోసి దీపము వెలిగించి ఆ ప్రమిదను దీపంతో సహా బ్రాహ్మణునకు దానము చేయాలి. యథాశక్తి దక్షిణ బ్రాహ్మణునికి సమర్పించుకోవాలి. నెల రోజులు బ్రాహ్మణునికి పై విధముగా దీపదానము చేసి ఆఖరున వెండితో ప్రమిద, బంగారముతో వత్తి చేయించి ఆ ప్రమిదలో వెనుక చెప్పబడిన రీతిలో దీపం ఉంచి ఆవు నెయ్యి నిండుగా పోసి దీపం వెలిగించి వెలుగుచున్న దీపంతో సహా నెల రోజుల నుండి దీపదానమును గ్రహించుచున్న బ్రాహ్మణునికి దానిని ఇచ్చి షడ్రోషోపేతమైన భోజనము పెట్టి దక్షిణ నీయవలెను. దీపదానమును ఇచ్చినప్పుడు చదవవలసిన శ్లోకం: సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీపం దానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ. అజ్ఞానమును చీకటిని పోగొట్టి జ్ఞానమును వెలుతురుని సకల సంపదలను ఇచ్చునట్టి దీపదానమును నీకు ఇచ్చుచున్నాను. కావున నాకు శాంతియు పుష్టియును ఇచ్చుగాక. కార్తీక మాసంలో అన్ని వర్ణముల వారు నెల రోజుల పాటు కార్తీక మాస దీక్ష వహించి ఆఖరి రోజున దీపదానము చేసి శక్తి కొలది బ్రాహ్మణ సమారాధన చేయాలి. అట్లు చేసిన వారికి అధిక వత్సరముల జీవితము, విద్యార్థులకు విద్య, ధనార్థులకు ధనము కలిగి ఇహలోకములో సర్వసౌఖ్యములు కలిగి అంత్యమున పరమేశ్వరుడి సాయుజ్యమును పొందురు. దీనికి సంబంధించిన చక్కని కథను తెలుపుతున్నాను, శ్రద్ధగా వినమని జనకునికి చెప్పి కథను ప్రారంభించాడు వశిష్ఠుడు. పూర్వము ద్రావిడ దేశమున ఒక బ్రాహ్మణ వితంతువు గలదు. ఆమెకు నా అన్నవారు ఎవరూ లేరు. అయినా ఆమె బహు పిసినారి మనస్తత్వంతో జీవించెడిది. ఆమె ఇరుగు పొరుగు వారి ఇళ్లకు వెళ్ళి వారికి కావలసిన పనులు చేసి పెడుతూ వారిండ్లలోనే భోజనము చేస్తూ వారిచ్చే పదార్థములను ఇంటికి తెచ్చుకుంటూ ఉండేది. ఈ పదార్థములను ఇతరులకు అమ్ముతూ ఆ వచ్చే డబ్బును అధిక వడ్డీలకు ఇతరులకు అప్పిస్తూ ఉండేది. ఆమె వడ్డీ వ్యాపారంతో పాటు చిన్న చిన్న దొంగతనములు కూడా చేస్తూ ఉండేది. ఆమె చాలా తెలివిగా ఇతరులతో మసలుతూ జీవించేది. డబ్బుతో పాటు పాపములు కూడా పెంచుకుంటూ పోసాగింది ఆమె.
ఉపవాసములు, వ్రతములు, పవిత్ర స్నానములు, దానాలు, తీర్థయాత్రలు, పురాణ పఠనము ఇవన్నీ కాలమును వృధాపరచుటకు తప్ప మరెందుకు పనికిరావని ఆమె దృఢ విశ్వాసం. ధనము కూడబెట్టడం కన్నా గొప్ప విషయము ఏదీ లేదని ఆమె ప్రగాఢ విశ్వాసం. ఒకరోజు ఆమె పుణ్యవశమున ఆమె నివసించు గ్రామమునకు శ్రీరంగయాత్ర చేయుచున్న ఒక మహాపండితుడు వచ్చాడు. అతడికి ఈ పిసినారి వితంతువు విషయము తెలిసినది. అజ్ఞానంలో ఉన్న ఆ పిసినారి జీవిని ఉద్ధరించాలని ఆ పండితునికి తోచినది. ఆ పండితుడు ఆ పిసినారి స్త్రీ ఇంటికి చేరి ఆమెకు ఇలా నీతి బోధించసాగాడు. అమ్మా, డబ్బు అశాశ్వతము, ఈ జీవితము అశాశ్వతము. బ్రతికిన నాలుగు రోజులు మంచి పనులు చేస్తూ మంచివారుగా బ్రతకాలి. మనం కూడబెట్టిన ఈ ధనము, ఈ శరీరము మన వెంట రావు. మనం చేసిన మంచి పనులే మన వెంట వస్తాయి. ఇక నుంచైనా నీ పద్ధతి మార్చుకో. నువ్వు సంపాదించిన ధనము దాన ధర్మములకు, వ్రతాదులకు, భూతతృప్తికి వినియోగించు. దైవ నామస్మరణ చేయి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములను వదిలిపెట్టు. కార్తీక మాస వ్రత పురాణమును శ్రద్ధగా వినుము. అట్లా చేస్తే నీ పాపాలన్నీ తొలగి మంచి ఫలితాలు నీకు లభిస్తాయి అని చెప్పి ఆ బ్రాహ్మణుడు శ్రీరంగ యాత్రకు బయలుదేరాడు. ఆ మహాత్ముడు చెప్పిన మాటలు పిసినారి వితంతువు బుద్ధిని మంచిగా మార్చివేశాయి. ఆమెలో జ్ఞానజ్యోతి వెలిగింది. అజ్ఞానం పొరలు మెల్లమెల్లగా పారద్రోలబడ్డాయి. అంతే, ఆమె ప్రవర్తనలో సమూలంగా మార్పు వచ్చింది. ఆమె ప్రతిరోజు ఏదో వ్రత దానము చేయసాగింది. కార్తీక మాసము రాగానే కార్తీక వ్రతదీక్ష బూని ప్రతిదినము నదీ స్నానము చేసి దీపదానము చేస్తూ నెల పూర్తయిన వెంటనే బ్రాహ్మణ సమారాధన గావించెను. ఇట్లా బ్రతికినన్నాళ్ళు దైవభక్తితో జీవించి ప్రతి కార్తీక మాసములో కార్తీక మాస వ్రతదీక్ష గావించి అంత్యమున పుణ్యలోకము సంపాదించుకొనెను. అని కథ ముగించి వశిష్ఠుడు ఇలా పలకసాగాడు. ఓ జనక మహారాజా, నీవును నీ రాజ్య ప్రజలు ఈ కార్తీక మాసములో దీపదాన వ్రతమును చేసి జన్మరాహిత్యమును పొందండి. ఆరవ అధ్యాయము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.